అందరికీ నమస్కారం. హనుమా విహారీ గారి యొక్క వివాదం రాష్ట్ర క్రీడల్లోనే కాదు, జాతీయంగా ప్రపంచవ్యాప్తంగా ఒక సంచలనంగా మారింది. ఒక తెలుగు ఆటగాడు, మన రాష్ట్రానికి పుట్టినటువంటి బిడ్డ, ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి ఆంధ్ర రంజీ టీంకి ఆడిన బాబు అని మన కెప్టెన్గా ఉంటూ ఇవాళ స్టేట్మెంట్ ఇచ్చారంటే, ఇవాళ రాజకీయ జోక్యం అనేది మరి ఆంధ్ర క్రికెట్ టీంలో అవనివ్వండి, లేకపోతే రాష్ట్ర మన రాష్ట్రంలో క్రీడల్లో అవనివ్వండి, ఎంత ఉందో, ఎంత విషం చిమ్ముతుందో మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. క్రీడల్లో ఎప్పుడు కూడా రాజకీయ జోక్యం ఉంటే నిజమైన మెరిట్ ఉన్నటువంటి క్రీడాకారులు రాణించలేరు. అనేక దేశాలు ముందుకెళ్ళిపోయినా ఇప్పుడిప్పుడు మనం పుంజుకోవడానికి కారణం, ఇంతకుముందు మనం పుంజుకుపోవడానికి పుంజుకోకపోవడానికి కారణం క్రీడల్లో రాజకీయ జోక్యం ఉండడం వల్లనే. ఇప్పుడిప్పుడే ఆ జోక్యం పోయి మాజీ క్రీడాకారులు అవనివ్వండి, ఏ ఏ క్రీడా రంగంలోనైనా ఏ క్రీడలోనైనా మాజీ క్రీడాకారులు, మంచి అడ్మినిస్ట్రేటర్సు, రాజకీయాలకు సంబంధం లేనటువంటి వ్యక్తులు ఇవాళ పెత్తనం చలాయించడం వల్లనే అనేక క్రీడల్లో మన దేశంలో ఉన్నటువంటి టాలెంట్, ఉన్నటువంటి ప్రతి ప్రతిభని వెలికి తీయడంలోని మనం సఫలీకృతమయ్యి ఇప్పుడిప్పుడే రాణిస్తున్నాం. ఇలాంటి తరుణంలో ఇటువంటి రాజకీయ ఒత్తిళ్ళకి ఒక తెలుగు ఆటగాడు నా రాష్ట్రానికి నేను ఆడను అని స్టేట్మెంట్ ఇచ్చాడంటే ఎంత అవమానించబడ్డాడో, ఇవాళ మెరిట్ లేని మనుషులకి రాజకీయ పెత్తనం వల్ల, రాజకీయ సిఫారసుల వల్ల మెరిట్ ఉన్నోళ్ళు ఎంత నష్టపోతున్నారో మన మన రాష్ట్రంలో ఇవాళ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది చాలా చాలా తప్పు. దీన్ని అందరం కూడా ముక్తకంఠంతో ఖండించవలసిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఇమీడియట్గా జోక్యం చేసుకొని కఠిన బాధిత ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారిని కఠినంగా శిక్షించవలసి ఉంది. ఇలాంటి సంస్కృతి ఒక క్రికెట్లోనే కాదు, ఏ క్రీడలో కూడా రాకుండా ఇవాళ మనం చట్టాలు తేవాల్సినటువంటి అవసరం ఉందని ఈ వీడియో ద్వారా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.